బాబాయ్ ప్లాట్ ఎక్కడ కొన్నారు? తాతయ్య బాబాయ్ మీకు నచ్చిన చోటే కొన్నారు.
అంటే ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్ లోనా?
మ్మ్.
S square S Infracon.
నమస్తే అండి, welcome to Suvarna Media. మన దేశంలో ఏ పండుగకు లేనంత ప్రాధాన్యత వినాయక చవితి పండుగకు ఉంది. సో ఇంకొద్ది రోజుల్లో వినాయక చవితి సంబరాలు అనేవి మొదలైపోతున్నాయి. సో దానికోసము వినాయక విగ్రహాలను ఎంతో అందంగా ముస్తాబు తయా ముస్తాబు చేశారు. భారీ విగ్రహాల నుంచి చిన్న విగ్రహాల వరకు అన్ని ఎంతో అందంగా అలంకరించడం, కొత్త కొత్త మోడల్స్లో రెడీ చేయడం జరిగింది. ఆ విగ్రహాలు అయితే మనకు కొనుగోళ్లకు రెడీగా ఉన్నాయి. వాటి విశేషాలను వెళ్ళి మనం తెలుసుకుందాం రండి. సో మనమైతే వినాయక విగ్రహాలను తయారీ కేంద్రం దగ్గరకు వచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని విగ్రహాలు అమ్మకానికి సిద్ధమైపోయాయి. రంగులతో మొదలుకొని ప్రతి ఒక్కటి పూర్తి చేసేసారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఆకృతిలో చేస్తున్నారు. సో కలర్స్ అయితే మంచి మంచి కలర్స్, కలర్ఫుల్గా ఉండే కలర్స్ అన్నీ ఉపయోగించి మరి కలర్స్ పెయింటింగ్ అనేది చేయడం జరిగింది. ఇది ఈ విగ్రహాలు అనేది గత ఆరు నెలల నుంచే మొదలైపోతాయండి దీన్ని తయారీ విధానం అనేది. సో ఫైనల్గా వినాయక చవితికి ముందుగా మనకు సిద్ధమైపోతాయి. రంగులు వేసి పెట్టేసి రెడీ చేసి పెట్టేస్తారు. ఒక్కొక్క విభాగాలుగా దీన్ని తయారు చేసుకుంటూ వస్తారు. సో ఫైనల్లీ వినాయక చవితి దగ్గరుంది అనగా సో మొత్తం వర్క్ అంతా ఫినిష్ చేసేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క తరహా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయండి. సో మన ప్రస్తుత ట్రెండ్కు తగ్గట్లుగా విగ్రహాల తయారీ కూడా జరుగుతుంది. సో స్పెషల్గా చూసుకుంటే ఇక్కడ చిన్న విగ్రహం నుంచి ఒక్క అడుగు విగ్రహం నుంచి భారీ విగ్రహాల వరకు వీళ్ళు రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఇక్కడైతే కొన్ని వందల విగ్రహాలను రెడీ చేసి పెట్టేస్తున్నారండి. అనేక రకాల రంగుల్లో, అనేక రకాల ఆకృతుల్లో, అనేక రకాల సైజుల్లో ఉన్నాయి. సో పదమూడు అడుగుల వరకు ఉన్నాయి ఇక్కడ. కొన్నిటికైతే ఇప్పుడు కలరింగ్ అనేది చేస్తున్నారు. ఇంకా కొద్ది రోజులు ఉంది కాబట్టి ఆ రంగులు కూడా పూర్తి చేసేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నారా ఎంత పెద్ద భారీ విగ్రహాలు అనేది ఉన్నాయో. సో మన ఇండియాలో ఈ వినాయక చవితికి ఉన్నంత క్రేజీ మరి ఏ పండగకి ఉండదండి. ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా, యూత్ అయితే మరీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ పండుగను అనేది జరుపుకుంటారు. నమస్తే గణపతి, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
సో వినాయక చవితి అయితే దగ్గరకు వచ్చేసింది.
ఉమ్.
సేల్ ఎలా స్టార్ట్ అయిపోయిందా? సేల్ అనేది
ఆ సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. ప్రెసెంట్ బుకింగ్ కూడా నడుస్తున్నాయి.
బుకింగ్స్ నడుస్తున్నాయి.
బుకింగ్ నడుస్తున్నాయి.
ఓకే,
ఒక ఇరవై విగ్రహాలు బుకింగ్ కూడా అయిపోయింది.
ఆల్రెడీ ఇరవై విగ్రహాలు బుకింగ్ కూడా అయిపోయింది. సో అంటే చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, చిన్న విగ్రహాల నుంచి పెద్ద విగ్రహాల వరకు.
అవును,
సో వాటి రేట్లు ఎంత ఉన్నాయి, ఏ సైజు నుంచి స్టార్ట్ అవుతాయి చెప్తారా?
చెప్తానమ్మా. ఇప్పుడు స్టార్టింగ్ ఫైవ్ ఫీట్ నుంచి ఉన్నాయి. ఫైవ్ ఫీట్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ వరకు ఉన్నాయి.
ఓకే,
మనం ఏంటంటే పెద్ద విగ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మనం చిన్న విగ్రహాల మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాము.
చిన్నవి.
పెద్ద విగ్రహాలు ఏంటంటే ఆల్మోస్ట్ మెయిన్ సెంటర్ లో పెట్టే వాళ్ళు వస్తుంటారు.
అవును.
అట్లా కాకుండా ఇంకా అపార్ట్మెంట్ లో పెట్టుకునే వాళ్ళు, ఇంకా చిన్న పిల్లకాయలు పెట్టుకునే వాళ్ళు, వాళ్ళ కోసం స్పెషల్ గా చిన్న విగ్రహాలు కూడా తయారు చేసాము.
వాళ్ళు కూడా ఉంటారు, చిన్న విగ్రహాలు కూడా.
ప్రైస్ ప్రకారంగా వస్తే ఫైవ్ ఫీట్ విగ్రహం ఒక సెవెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సెవెన్ థౌజండ్.
సెవెన్ థౌసండ్ నుంచి మనకు దగ్గర దగ్గర సిక్స్టీ థౌసండ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అవి పెద్ద విగ్రహాలు కొంచెం రేట్ అనేది ఉంటాయి. చిన్న విగ్రహాల్లో కూడా వెరైటీ వెరైటీ డిజైన్స్ అనేది చేసాము.
డిజైన్స్. ఓకే.
అంటే రామ్ మందిర్, చిన్నది రామ్ మందిర్ చేసాము.
ఆహా
రామ్ మందిర్ ఏంటంటే ఒక త్రీ టూ త్రీ ఇయర్స్ నుంచి బాగా డిమాండ్ లో ఉంది.
ఆహా.
అది అంతా పెద్ద విగ్రహాల్లోనే చేసేది ఎక్కువ. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే సిక్స్ ఫీట్ లో కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
సో ప్రతి సంవత్సరం కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. ఈ ఇయర్ కి ట్రెండింగ్ గా ఉండే మోడల్, కొత్త మోడల్ ఏది ఉన్న డిజైన్?
అవును, ఈ ఈ ఇయర్ లో ట్రెండింగ్ చూసుకుంటే మనకు రామ్ మందిర్ అనేది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ చూసుకుంటే అది.
రామ్ మందిరే.
ఇంకా దాంతోపాటు చూసుకుంటే మనం ఇక్కడ ట్వెల్వ్ ఫీట్ లో ఒక పీస్ అవైలబుల్ ఉంది.
ఆహా
అదేంటంటే రథము పక్కన రిద్ది బుద్ధి కూర్చుని ఉన్నది, అది రథం తోలుతున్నట్టు, అది ఒక విగ్రహము ట్వెల్వ్ ఫీట్ లో.
ఆహా.
ఇంకా థర్టీన్ ఫీట్ లో కూడా కృష్ణుడు రథం తోలుతున్నట్టు ఒక విగ్రహం తయారు చేసాము. అది కూడా రెడీ అవుతుంది ప్రెసెంట్.
ఓకే
చూసుకుంటే కేదార్నాథ్ విగ్రహం కూడా తయారు చేసాము.
ఓకే. ఆహా.
అదేంటిది అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కేదార్నాథ్ టెంపుల్, ఇంకా శివుడు నంది మీద కూర్చొని ప్రయాణిస్తున్నట్టు విగ్రహము అది తయారు చేసాము. అది టెన్ ఫీట్ లో అవైలబుల్ లో ఉంది.
ఎక్కువగా ఏ సైజు విగ్రహాలు సేల్ అవుతుంటాయి మీ దగ్గర?
ఎక్కువగా చూసుకుంటే మనకు టెన్ సై టెన్ ఫీట్ విగ్రహాలు ఎక్కువ సేల్ అవుతుంటాయి. అలాగే చూసుకుంటే ట్వెల్వ్ ఫీట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ట్వెల్వ్ ఫీట్ లో నుంచి కూడా సేల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఏంటంటే బాలగణపతి అది ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు, అది కూడా తయారు చేస్తున్నాము. లెవెన్ ఫీట్ లో ఉంది ఆ విగ్రహం కూడా.
ఆహా. ఓకే.
ఇంకా చూసుకుంటే మనకి ఏంటంటే ప్రైజెస్ కూడా కంపారిటివ్ గా కొంచెం ఎక్కువ ఉండ మనకి ఏంటంటే దాంతోపాటు మెటీరియల్ అనేది బాగుంటుంది.
ఓకే.
ప్లస్ డిజైన్స్ కూడా మీకు నచ్చినట్లు తొండం మీద కానివ్వండి, ఎక్కడైనా ఫోర్ హెడ్ లో కానివ్వండి, ఆ డిజైన్స్ కూడా వేస్తాం మీకు.
ఆహా. వేసిస్తారు. బయట ఇలాంటి విగ్రహాలు ఏర్పాట్లు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళకి మీకేమైనా డిఫరెంట్ ప్రైజెస్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? సేమ్ అన్ని దగ్గర ఒకే ఉంటాయా?
అది ఒక్కొక్క దాని మీద నుంచి డిపెండ్స్ ఉంటాయి. ఇప్పుడు చాలా మంది ఏంటంటే మన నెల్లూరులో చూసుకుంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉండగా వర్క్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఏందనేది ఇంట్రెస్ట్ అనేది, ఇంకా ప- పనోళ్ళకి శాలరీస్ అనేవి వాళ్ళకి ఏంటంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మన దగ్గర అలా కాదు. మన దగ్గర నియర్లీగా ఒక చూసుకుంటే టెన్ మంత్స్ దాకా వర్క్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఒక టూ మంత్స్ మనం షెడ్ కట్టుకోవడము, ఇంకా ఏమన్నా ఉంటే చేసుకోవడము, ప్రింట్లు చేసుకోవడము, ఒక టెన్ మంత్స్ అనేది ఏంటంటే కంటిన్యూగా వర్క్ జరుగుతూనే ఉంటది.
ఆహా. ఓకే. ఆహా.
కంటిన్యూగా టెన్ మంత్స్ నుంచి వర్క్ జరగాలంటే వర్కర్స్ కానివ్వండి, వాళ్ళకి ఏమైనా చూసుకుంటే శాలరీలు ఇవ్వాలా, అన్ని చేసుకోవాలా. ప్రైజెస్ అనేది డిపెండ్స్ ఉంటది. ఇప్పుడు ఒకటి ఏంటంటే మన ఫినిషింగ్, మన అవుట్పుట్ ఇచ్చేది వేరే రకంగా ఉంటది.
ఓకే.
ఇంకా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ చేసే వాళ్ళ అవుట్పుట్ అంతగా బాగుండదు.
ఓకే.
కంపారిటివ్ గా ఇది ఒక హోల్సేల్ మార్కెట్ లాగా ఉంటది. మీకు ప్రైజెస్ కూడా ఇంకా మీకు అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర విగ్రహాలు చాలా ఉంటాయి కాబట్టి ప్రైజెస్ కూడా మీకు కొంచెం తక్కువే ఉంటాయి, రీజనబుల్ గానే ఉంటాయి.
ఓకే, రీజనబుల్గానే ఇస్తారు. సో మాకు విగ్రహాలను చూపిస్తారా సైజెస్ని బట్టి?
ఆ సైజెస్ చూపిస్తాను.
రండి.
ఫ్రమ్ సిక్స్ ఫీట్ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే,
ఇది సైజ్ వచ్చేసి సిక్స్ ఫీట్. దీని స్పెషాలిటీ చూస్తే శంఖం మీద వినాయకుడు కూర్చున్నట్టు, ఇంకా నెమలి పెంచాము, దాంట్ లోపల కృష్ణుడు ఉన్నట్టుగా ఈ విగ్రహం తయారు చేసాము.
సిక్స్ ఫీట్. ఓకే. ఆహా. వావ్.
ఇది సిక్స్ ఫీట్ లో ఉంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో క్రియేషన్ అనేది శంఖం మీద వినాయకుని కూర్చొని వెనకాల నెమలి పెంచాలు కూడా పెట్టున్నారు.
డిఫ్
సో కృష్ణుడు కూడా అందులో డిజైన్ చేస్తున్నారు. ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ థౌసండ్ పడుతుంది.
ట్వెల్వ్ థౌసండ్ పడుతుంది. Okay, seven feet seven feet. Okay, so ఇది ఎన్ని ఫీట్?
ఎయిట్ ఫీట్ వస్తుంది.
ఎయిట్ ఫీట్ వస్తుంది. ఇది ఏం మోడల్లో చేశారు మీరు?
ఈ విగ్రహం చూసుకుంటే ఎయిట్ ఫీట్ విగ్రహము. ఇదేంటంటే లాల్ బాగ్ మోడల్ లో స్టార్ట్ చేసాం.
ఆహా.
అంటే మహారా మహారాష్ట్ర సైడ్ ఏంటంటే ఈ మోడల్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు.
ఓకే, యూజ్ చేస్తుంది. ఆహా.
ఇంకా మన నెల్లూరులో కూడా చాలా మంది ఇట్లాంటి మోడల్ అడుగుతున్నారు కాబట్టి, అవును, అందుకనే నెల్లూరులో కూడా చాలా మంది అడుగుతున్నారు అని చెప్పి వాళ్ళ కోసం తయారు చేసాము.
మార్వాడీస్ వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తారు ఈ మోడల్. ఓకే. ఆహా.
ఎయిట్ ఫీట్ వస్తుంది.
ఆహా. ఇది నైన్ ఫీటా?
ఆ, ఈ విగ్రహం చూసుకుంటే నైన్ ఫీట్ వస్తుంది.
ఆహా.
ఈ విగ్రహం స్పెషాలిటీ ఏంటి అంటే విగ్రహం బాగా భారీగా ఉంటుంది. ఇంకా పైన ఆర్చ్ లో చూసుకుంటే వెంకటేశ్వర స్వామి వచ్చున్నారు.
వెంకటేశ్వర స్వామి.
అది ఒక డిఫరెంట్ క్రియేటివిటీ. దాంట్లో ఇంకా కళ్ళు అవన్నీ పడితే ఇంకా లుక్ బాగుంటది.
ఆహా, లుక్ బాగుంటుంది.
ఇంకా వెనకాల గజ గజమాల వేసినట్టు అది ఒక డిఫరెంట్
కలర్స్ ఫుల్గా కలర్ఫుల్గా ఉంది. సో వీటిల్లో కూడా చాలా డిజైన్స్, కలర్స్ కూడా చేంజ్ చేస్తున్నారు.
అవును. ఇంకా సేమ్ చూసుకుంటే ఇది కూడా నైన్ ఫీట్ లో అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
ఈ మోడల్ ఏంది అంటే ఈ మోడల్ లో నెమలి ఎగురుతున్నట్టు దాని మీద వినాయక స్వామి కూర్చున్నట్టున్నారు.
నెమలి మీద. ఓకే,
మొత్తం చూసుకోవచ్చు, నెమలి బ్యాక్గ్రౌండ్ లో ఉంది. అది ఒక డిఫరెంట్ మోడల్, నైన్ ఫీట్ లో అవైలబుల్ ఉంది.
చాలా బాగుంది. ఇది ఎన్ని ఫీట్ గణపతి?
ఇది వచ్చేసి టెన్ ఫీట్ లో ఉంది.
Ten feet.
నేను చెప్పేది ఇప్పుడు దీని గురించే, కేదార్నాథ్ మోడల్ అని చెప్పాను కదా, ప్రజెంట్ ట్రెండ్ లో ఉండే మోడల్ ఇదే.
ఆహా, సో ప్రజెంట్ ట్రెండ్ లో ఉన్న మోడల్.
ఇది ఏంటంటే కేదార్నాథ్ టెంపుల్ వెనకాల చూసుకుంటే కేదార్నాథ్ ఆర్చ్ వచ్చి ఉంది, ఆర్చ్ లో గోపురము.
ఆహా,
ఇంకా చూసుకుంటే నంది, నంది మీద శివుడు కూర్చో ఉన్నారు.
ఓకే.
ఇది ఒక కొత్త మోడల్, ఎక్కువ మంది ఇది లైక్ చేస్తున్నారు. ప్రజెంట్ బుకింగ్ కూడా దీంట్లో ఎక్కువ ఉన్నాయి, చూసుకోవచ్చు.
ఆహా, సో ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయంట. ఇప్పటికే ఇరవై బుకింగ్స్ అయిపోయినాయి. సో మీరు కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఎక్కడో కాదండి, ఎల్ఐసి ఆపోజిట్లోనే మెయిన్ రోడ్లోనే పెట్టున్నారు విగ్రహాలు అనేవి. సో కొండాయిపాలెం గేట్ దగ్గర ఎల్ఐసి ఆపోజిట్లోనే.
కొండ బెలంగేరు దగ్గర
సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. So hundreds of different different models ఉన్నాయి. ఇక్కడైతే వినాయక విగ్రహాలు వందల్లో ఏర్పాటు చేస్తున్నారు, రెడీగా ఉన్నాయి సేల్స్కి. సో మీరు కూడా తొందరగా బుక్ చేసేసుకోండి. ఇది ఎంత సైజు?
ఇది వచ్చేసి లెవెన్ ఫీట్ లో ఉంది.
Eleven feet.
ఇది ఆల్మోస్ట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక టెన్ పర్సెంట్ వర్క్ బ్యాలెన్స్ ఉంది, అంటే పెయింటింగ్ వర్క్, గోల్డ్ అవి బ్యాలెన్స్ ఉన్నాయి.
Okay, painting work లైట్గా టచ్అప్స్ ఉన్నాయి.
ఇది చూసుకుంటే మనకు బాలాపూర్ సిట్టింగ్ స్టైల్లో ఉంటుంది.
ఆహా,
అంటే హైట్ కొంచెం తక్కువగా, వెడల్పు ఎక్కువగా, అంటే ఫర్ ఎవరికైనా పైన తీగలు అవి తగులుతుంటాయి, కాకపోతే వాళ్ళకి విగ్రహం భారీగా ఉండాలి అని చెప్పి వాళ్ళ కోసం మేము తయారు చేసిన మోడల్.
ఓకే ఓకే. ఆహా ఆహా, అవునవును, బాగుంది. సో చూడ్డానికి కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, కానీ హైట్ తక్కువ ఉంటుంది.
తక్కువ.
సో చూసారు కదండి వినాయక చవితికి ముస్తాబైన విగ్రహాలను. సో ఇప్పుడే బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. వెరైటీ వెరైటీ మోడల్స్, కలర్ఫుల్ వినాయకులను అయితే రెడీ చేసేసారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, అన్ని సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఇది ఎక్కడో కాదండి, ఎల్ఐసి ఆపోజిట్లోనే మెయిన్ రోడ్లోనే ఉంది, కొండాయిపాలెం గేట్ దగ్గర. మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. సో ఇదండి వినాయకుల కొనుగోలుపై స్పెషల్ స్టోరీ.